నారాయణ జై శ్రీమన్నారాయణ. జయ బోలో లక్ష్మీ నరసింహస్వామి.
మనం ఎప్పుడో
శ్రీమన్నారాయణ జయ నారాయణ జై శ్రీ నారాయణ జై. జయ బోలో లక్ష్మీ నరసింహస్వామి. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార పూజలు జరిగింది. ఇది ఉత్తర ద్వారము, అందుకే నరసింహస్వామి పూజ చేసి మళ్ళీ లోపలికి వెళ్తున్నా. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఉత్తర ద్వార దర్శనానికి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి మా ఇంటి దేవాలయానికి వచ్చినటువంటి భక్తులు అందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అందరికీ ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభిషేక కార్యక్రమం జరగబోతుంది. వైకుంఠ ఏకాదశి సందర్భాన ఆవు పాలు, పుష్పాలు, తర్వాత తమలపాకులు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము, అలాగే శ్రీ స్వామి రేణుకా ఎల్లమ్మ తల్లి పాదాల చెంత పూజ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అందరికీ నమస్తే అండి. మీ అందరికీ మళ్ళొక్కసారి ఉత్తర ద్వారంలోకి మనం ఈరోజు వెళ్తాం. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం అన్నమాట. అది సాక్షాత్ వైకుంఠ ద్వారం కాబట్టి అందరూ కూడా వైకుంఠ ద్వారంలోకి వెళ్ళి రోజు ఉత్తర ద్వారం, అలాగే తెల్లవారుజామున జియగూడ దగ్గర ఉన్నటువంటి ఒక మందిరమైనటువంటి రంగనాథ స్వామి దేవాలయం దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. అలాగే బర్కత్పుర దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న చాలా చక్కగా అందంగా ఉన్న శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం చాలా సంతోషంగా ఇక్కడ ఉన్నది. ఇక్కడ నరసింహస్వామి ఒడిలో ఆండాలమ్మ తల్లి కూడా చాలా అందంగా ఉన్నారు ఇరువురు భార్యాభర్తలు. ఆ యొక్క దేవతల పాదాలకి శతకోటి వందనాలు చేస్తూ అభిషేక కార్యక్రమం చేయబోతున్నాము. అలా ఈరోజు రెండు పడి పూజలకు కూడా వెళ్ళడం జరిగింది. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణు సంబంధించిన కొడుకే కాదు అయ్యప్ప, మోహిని అవతారంలోనే అయ్యప్పను కనడం జరిగింది. శంకరుడు శ్రీ మహావిష్ణు కలయికలనే అయ్యప్ప ఉద్భవించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క శ్రీహరి కుమారునిగా ఉన్నాడు కాబట్టి మరి నారాయణ స్వరూపమే కదా ఆ అయ్యప్ప స్వామి. ఆయన పూజలో కూడా తనివి తీరడం, ఇలా పూజ కార్యక్రమాలకు వెళ్ళడం, స్వామి గురించి చెప్తూ ఉండగానే పుష్పం కింద పడుతుంది. చాలా సంతోషం. అదొక బహుమతిగా, అదొక వరంగా భావిస్తూ ఉన్నా. కాబట్టి నరసింహస్వామి అనుగ్రహం అంటే నారాయణ రూపంలో ఏ దేవుడు ఉన్నప్పటికీ చాలా చక్కగా ఈరోజు మనం స్వామికి అభిషేకం చేసుకొని పూజ గుమ్మడికాయ కూడా కొట్టడం జరుగుతుంది దేవుని శాంతి గురించి. కానీ అలా స్వామివారు ఏ అవతారంలో వెంకటేశ్వర్ల స్వామి ఎక్కువైతే ఈ యొక్క వైకుంఠ ద్వారంకు సంబంధించింది అయితే నరసింహస్వామి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఎక్కువ అలంకరణం చేసి చేస్తూ ఉంటారు. కానీ శ్రీ మహావిష్ణు సాక్షాత్ నరసింహ, వెంకటేశ్వర, పరశురామ, రామ ఇలా దేవాన దేవతలు వామన, మత్స్య, కుర్మ, నారసింహ ఇలా దేవాన దేవత దేవుడు శ్రీరామచంద్రునిగా కూడా అవతారం ఎత్తిండు. కాబట్టి దశావతారాలు, దశావతారంలో శ్రీ మహావిష్ణు అవతారం, నరసింహస్వామి అవతారం కూడా. కాబట్టి ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి రాతి విగ్రహం కానీ ఇత్తడి విగ్రహం కానీ లేదు. నరసింహస్వామి రేణుకా ఎల్లమ్మకు ఈ శివశక్తులలో కానీ మిగతా పిలవడంలో బావ అంటారు. రేణుకా ఎల్లమ్మకి ఆయన నరసింహస్వామి బావగారు. కాబట్టి అమ్మవారు ఉన్న దగ్గర ప్రతి దగ్గర నరసింహస్వామి ఉంటారు. యాదగిరి గుట్ట కూడా ఎక్కేటప్పుడు, ఇంతకుముందు మన పాత యాదగిరి గుట్ట ఎక్కేటప్పుడు కూడా గుట్ట కింద పెద్ద పుట్ట, మనిషికి పెద్ద పుట్ట కూడా ఉండేది, మీ అందరికీ తెలుసు. పుట్ట దర్శనం చేస్తూనే మనం యాదగిరిగుట్ట నరసింహస్వామి దర్శనం చేసుకుంటాం. పాత గుట్ట నరసింహస్వామి దగ్గర కూడా పుట్ట ఉన్నది. ఏది మనం గుట్ట ఎక్కేటప్పుడు పాత గుట్ట నరసింహస్వామి దగ్గర కూడా, పాత నరసింహస్వామి కాడ కూడా పుట్ట ఉన్నది మెట్లు ఎక్కేటప్పుడు. కాబట్టి అలా ఒక అనుబంధం అన్నమాట. ఈ దేవుని లగ్గాలలో కూడా, ఈ దేవుని లగ్గాలు ఒగ్గు పూజారులు కానీ శివశక్తులు చేసే దాంట్లో వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాముడు అలా రారు. దేవుని లగ్గం ఉన్నది అంటే నరసింహస్వామికి దేవుని లగ్గం ఉన్నది. పటాలు వేయడం, బోనాలు చేయడం, దేవుని లగ్గాలు చేయడం ఇదంతా నరసింహస్వామికి పటాలు ఉన్నాయి, సిగాలు ఉన్నాయి, శివశక్తులు శిగాలు ఊగే వాళ్ళు ఉన్నారు. నరసింహస్వామి ఆవాహనం అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. రేణుకెల్లమ్మ కూడా ఆవాహనం అవుతుంది. కాబట్టి ఆ ప్రకారంగా నరసింహస్వామికి మా దేవుని లగ్గాలలో, మా సిగాలలో చాలా అనుభూతి మాకు. చాలా దగ్గరగా మా స్వామి నరసింహస్వామి ఉంటారు. అలాగే నరసింహస్వామికి ఎలాగా దేవుని లగ్గాలు ఉన్నాయి, అలా కొమరవెల్లి మల్లన్నకు, రేణుకా ఎల్లమ్మకు, పోచమ్మకు, మైసమ్మకి ఇలా కూడా దేవుని లగ్గాలు ఉన్నాయి. కాబట్టి మా ఇంట్లో ఇంత పెద్ద విగ్రహం నరసింహస్వామి విగ్రహం ఉన్నది. ఈ యొక్క విగ్రహానికే మేము చాలా చక్కగా వైకుంఠ ఏకాదశి పూజలు ప్రారంభం చేసినాము. చాలా సంతోషంగా నరసింహస్వామిని వేడుకుంటూ ఇవాళ మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఎల్లకాలాలు సంతోషంగా ఆనందంగా మీరు వర్ధిల్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ గండ నరసింహుడై, ఉగ్ర నరసింహుడై, వైకుంఠ నరసింహుడై, వైకుంఠపాళి శ్రీ మహావిష్ణువై, ఆపద బాంధవ శ్రీ మహావిష్ణువై మీ అందరి సదయల్లకాలం కాపాడాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మన జోలికి వచ్చిన వాళ్ళను కూడా హిరణ్యకశిపుణ్ణి ఎలా పొట్టజీరి పేగులు తీసి మెడలేసుకున్నాడో అలా మన జోలికి వచ్చినటువంటి వారందరినీ భూత ప్రేత పిశాచాలను, పాలవాడు పగవాడు దండి దుర్మార్గులు మనం నాశనం చేసేవారిని, మన మీదేడ్చేవారిని స్వామి నరసింహ నార నరసింహస్వామి చూసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఆ ప్రకారంగా నరసింహస్వామిని వేడుకోవడం జరుగుతూ ఉన్నది. అందరూ బాగుండాలి, అందట్లో మేం బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాం. అందుకే నరసింహస్వామిని ముందు పెట్టుకొని పూజ కార్యక్రమాలు చేస్తూ మీ అందరికీ కూడా ఇక్కడ మా ఇంట్లో ఉన్న నరసింహస్వామిని కూడా మీ అందరికీ దర్శనం చేపియాలి కాబట్టి స్వామివారిని ముందు కూర్చోబెట్టుకొని మాట్లాడడం జరుగుతున్నది. ఎందుకంటే ఆయనే ముందున్నాడంటే ధర్మమే ముందున్నట్టు, న్యాయమే ముందున్నట్టు, సాక్షాత్ బ్రహ్మాండ సృష్టి అధినాయకుడే మా ముందున్నట్టు కదా. ఆ ముందున్న పాదాలు, ఆ స్వామి పాదాల కాడ మనమందరం ఉన్నట్టే లెక్క. కాబట్టి ఆ ప్రకారంగా ఆ యొక్క బంగారి పాదాలు, ఆ స్వామి పాదాలు, ఆ స్వామి అభయహస్తం, ఆ స్వామి శంకుచక్రాలు, ఆ స్వామి పట్టెడు నామాలు మన తల మీద ఉండాల, మన తల మీద ఎప్పటికీ మోస్తూ ఉండాల. అందుకే శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అని నామాలు చదువుతూనే ఉండాలి. చాలా చక్కగా నరసింహస్వామిని ముందు పెట్టుకొని ఆ యొక్క ధర్మశాస్త్ర అంటే అయ్యప్పని అంటుంటారు ధర్మశాస్త్ర అని, పంచగిరివాస ధర్మశాస్త్ర అంటారు కదా. అలా ధర్మాన్ని న్యాయాన్ని అనుక్షణం కాపాడుతూ దుష్ట సంహారం చేయనీకే 10 10 సార్లు 10 కోటి సార్లు స్వామి అవతారాలు ఎత్తుతూనే వచ్చిండు. దుష్ట సంహారణ శిష్ట రక్షణ చేసిండు నార నరసింహస్వామి కూడా. కాబట్టి ధర్మం ఎప్పటికి కూడా విజయం చెందుతూనే ఉంటుందండి. ధర్మం గోమాత లాంటిది, ధర్మం ఈ ధర్మభూమి లాంటిది, ధర్మం ఆ భగవంతుని లాంటిది, ధర్మం ధర్మాన్ని కాపాడుతున్న ప్రతి ఒక్కరు లాంటిదని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ చాలా చక్కగా భగవంతుని ముందున్నాము. అభిషేకం చేసి చాలా పునీతులమైతాం. మీరందరూ కూడా ఈ అభిషేకం చూసిన వారు ఏదో పాలో నీలో ఏదో పోసి కొద్దిలా చేసినా కూడా చాలా సంతోషమే కదండి. భగవంతునికి కావాల్సింది ఎంత పెట్టిండ్రు, ఎంత చేసిర్రు, ఎంత అని కాదు, ఎంతలో కొలిచిండ్రు, ఆ కొలిచిన దాంట్లో ఎంత భక్తి ఉంది అనేది భగవంతునికి కావాలి. కాబట్టి మా పట్ల ఆ భగవంతుడు సంపూర్ణమైన అనుగ్రహం ఇవ్వాలని మా పైన మీ అందరిపైన సంపూర్ణమైనటువంటి ఆయన దయా దాక్షాణాలు, ఆయన కటాక్షం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, హర హర మహాదేవ్ శంభో శంకర, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ హర నరసింహ స్వామి నమః. శ్రీమన్నారాయణ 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 జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ మన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
మళ్ళొకసారి అడుగుదామని నీకు ఏం చెప్తలేదు. జై
జై
బోలో నారాయణ స్వామికి, బోలో నారాయణ స్వామికి.
జై. ఇప్పుడు తీయాలి.
అందరు తీసుకోండి అమ్మ.
చేయడము, లక్ష్మీ నరసింహస్వామికి శరణార్థి చేసి మంచి పూజ చేసి అందరూ బాగుండాలి, అందట్లో మేము బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలా మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగను చాలా ఆనందంగా చేసుకోండి. భగవంతుని సంపూర్ణమైనటువంటి శక్తిని మీరు ఆస్వాదించండి. నార నరసింహస్వామి, నార నరసింహస్వామి అంటేనే నరుడు, నరుడి లోపల అవతారం ఎత్తుతూనే సింహం తలకాయ పెట్టుకొని ఆ సింహం ముఖముతోని సగం మెడ వరకు నరమనిషి, తల చూస్తే సింహం. నార నరసింహస్వామి అనుగ్రహం ఈ అందరు నరుల మీద, ఈ నర జనం మీద, ఈ ప్రజలోకం మీద, ఈ బ్రహ్మాండ సృష్టి మీద ఆయన అభయహస్తం సల్లంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీరందరూ బాగుంటారు, అందరూ బాగుంటారు, అందట్లో మేము కూడా బాగుంటాం. నమస్తే, శరణ సెలవు. అలా జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై. అలా అందరికీ కూడా సర్వే జనా సుఖినో. జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి ఇవాళ ఉత్తర పూజలు, వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార పూజలు జరిగింది.
జై.
ఉత్తర ద్వారము నరసింహస్వామి పూజ చేసి